అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ jata nenani పదిహేనవ భాగం. నందుని తీసుకొచ్చింది తన మామ కొడుకు అభినే అని నందుకి నిజం తెలిసిపోతుంది. నందు ఇక తన దగ్గరుండనని బయలుదేరుతుంటే అభి వాళ్ళ తాతయ్య అసలు అభి ఎందుకు అలా చేశాడో వివరించారు. ఆ తరువాత కథ. అమ్మ నందు, మీ అమ్మ గురించి ఆలోచన వచ్చినప్పుడల్లా ఇష్టమైన వ్యక్తినే చేసుకుంది కదా, బాగానే ఉంటుందని అనుకున్నాము. తనంతట తను తిరిగొస్తే దగ్గరికి తీద్దామని అనుకున్నాను కానీ నేనే ఒక మెట్టు దిగి తన్ని పట్టించుకోవాలని ఆలోచించలేదు. దాని మూల్యం, దాని ఆఖరి చూపు కూడా మేము నోచుకోలేదు అంటూ బాధ అణుచుకుంటూ రెండు నిమిషాలు ఆగారు. మీ అమ్మమ్మ ఎప్పుడు అభి వాళ్ళు మా దగ్గరకు వచ్చినా పావని పిల్లలు ఎలా ఉన్నారని అడుగుతూనే ఉంటుందమ్మా. నీ మాటలు బట్టి చూస్తుంటే మీ అమ్మ మా గురించి నీకేమీ చెప్పినట్టు లేదు. పర్వాలేదు, ఒకప్పుడు పట్టింపుకు పోయి పోగొట్టుకున్నది చాలు. ఇక ఈ వయసులో నాకు అవన్నీ అవసరం లేదు. నేనే తగ్గి అడుగుతున్నాను, మమ్మల్ని ఇద్దరినీ నీ తాతయ్య అమ్మమ్మగా స్వీకరిస్తావా అమ్మా? ఈ చివరి రోజుల్లో మాకు తోడుగా ఉంటావా అని కళ్ళల్లో నీళ్లు తిప్పేస్తూ అడిగారు. ఆయన మాటకి నందు తలూపుతూ, తాతయ్య, మా అమ్మ మీ గురించి నాకేం చెప్పినా సరే అవేవి నాకు గుర్తులేవు. ఎందుకంటే తను నా చిన్నప్పుడే చనిపోయింది అని చెప్తూనే ఏడ్చేసింది. నందు అన్న మాటలకి ముగ్గురు ముఖాలు చూసుకున్నారు. అప్పుడు కానీ వారికి తెలియలేదు నందు చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకుందని. నందు కొంచెం తేరుకున్నాక, లోపలికెళ్ళి పడుకోమ్మా, ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని అనకు. ఆయన మాటకి తలూపి జానకమ్మ గారితో గదిలోకి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి అభి వైపు వేలెత్తి చూపిస్తూ, తాతయ్య, అతనిక్కడుంటే నేనుండను అంది. ఆ మాటకి అభికి బీపీ పెరిగిపోయి, అతడేంటి అతను, నేను నీకేమవుతానో ఇప్పటికీ అర్థం కాలేదా? అయినా నేనుంటే ఎందుకుండవు అని కోపంగా అడుగుతూ నందు ముందుకొచ్చాడు అభి. తనని కాదు అన్నట్టుగానే మొహం తిప్పుకుంది నందు. అభి కోపంగా, చెప్పు నందు అని ఆమె గడ్డం పట్టుకొని ముఖం తన వైపుకు తిప్పుకున్నాడు. ఈలోపు జానకమ్మ వచ్చి అభి చేతి మీద ఒక్కటేసి, అదెందుకలా అందో నాకు తెలుసు, ముందు నువ్వు బయటికెళ్ళు. ఆ మాటకి అభికి తల కొట్టేసినట్టయింది. చిచి, ఇది అందరి ముందు నన్ను వెధవని చేసింది. మొన్న రాములమ్మ ముందు, ఈరోజు నువ్వు. అందరూ నా గురించి తప్పుగానే అనుకుంటున్నారు, ఛా అని కోపంగా పిడికిలు బిగించి కోపం అణుచుకున్నాడు. నందుకి మాత్రం ఏమీ అర్థం కానట్టు అమాయకంగా చూసింది. అన్నీ చేసేసి ఇంకా ఏమీ తెలియనట్టు ఎందుకలా చూస్తావు అని ఆమె మీద అరిచాడు. ఆ మాటకి చిన్నబోయి, నేనేం చేశాను అడిగింది నందు. ఏం చేశావా? నా కళ్ళ ముందుకు నువ్వు రానంత వరకు కల్లో కనిపించి నన్ను ఉక్కిరి బిక్కిరి చేశావు. కళ్ళ ముందుకు వచ్చిన దగ్గర నుండి నిమిషం నిల్చోడానికి లేనట్టు పరుగు పెట్టిస్తూ మనశ్శాంతిని దూరం చేశావు.
లోలోపల ఉన్న కోపాన్ని గొంతులో చూపించాడు అభి. చిన్నప్పటి నుండి ఎంతో మందితో మాటలు పడిన నందు అభి కూడా అలా అనేసరికి తట్టుకోలేక కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. ఆ మాటకి తల అడ్డంగా తిప్పి, నా వల్ల మీ మనశ్శాంతి పోతుందంటే నేను మీకెప్పుడూ ఎదురుపడను, మాట్లాడను. తెలియక మీకు కష్టం కలిగించాను, క్షమించండి అని చేతులెత్తి నమస్కారం చేసి తలంచుకొని గదిలోకి వెళ్ళిపోయింది. నందు వెనకే వెళ్దామనుకున్నాడు. కానీ వాళ్ళ నానమ్మ చూపులకి చిరాకేసి, తాతయ్య తనకిష్టం లేకపోతే నేనెప్పటికీ రాను, తన్నే జాగ్రత్తగా చూసుకోండి, వెళ్తాను. విసురుగా బయటకొచ్చి బండెక్కాడు. కానీ నందుని వదిలి వెళ్ళాలని లేదు. మళ్ళీ వెనక్కి తిరిగెళ్ళి, తాతయ్య నందు ఒక్కతే పడుకోలేదు, నానమ్మని తనతో పడుకోమ్మని చెప్పండి అంటూనే నందు గది వైపు ఐదు నిమిషాలు చూశాడు. తను బయటకు వచ్చేట్టు కనపడక కోపం అసహనంతో లేచి బయటకొచ్చాడు. అభి మనసు అర్థమైన రాఘవయ్య గారు అభితో బయటకొచ్చి అతడి భుజం మీద చెయ్యేసి, అభి తను బాధలో ఉంది, నువ్వు కోపంలో ఉన్నావు, ఇప్పుడు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు, కొన్ని రోజులు పోయాకరా, అప్పటికి నందు సర్దుకుంటుంది. ఆయన మాటలకి తలూపాడే కాని తన వెంటపడి వచ్చానని అలుసు తాతయ్య, నాకు అభిమానం ఉండదా, తనంతట తను పిలిచే వరకు నేను ఇక్కడికి రాను అని చెప్పి బండెక్కాడు. జాగ్రత్తగా వెళ్ళభి అని చెప్పి రాఘవయ్య ఇంట్లోకి వెళ్ళిపోయారు. అప్పటి వరకు ఇదంతా చూస్తున్న అంజీ నందు గదిలో నుండి తీసుకొచ్చిన సావిత్రమ్మ గారి డైరీ పట్టుకొని బండెక్కిన అభి ముందుకొచ్చింది. తప్పుకో అంజీ, నీ ఫ్రెండ్కి చాలా పొగరు, అసలు మాట్లాడదు. ఒకవేళ మాట్లాడినా మాట్లాడే రెండు మాటలతో మనసుని తూట్లు పొడుస్తుంది. అంజీ, నువ్వు కూడా నీ ఫ్రెండ్నే ఏడిపించానని అనుకుంటున్నావా? అలా అనుకుంటే ఇదిగో నా చెయ్యిని కొరికేసి వెళ్ళిపో. తన చేతిని ముందుకు చాపాడు. అభి చేతిలో తను తెచ్చిన డైరీ పెట్టి వెనక్కి వెళ్ళి నిల్చుంది అంజీ. ఇది అమ్మమ్మ డైరీ, నాకెందుకు ఇస్తున్నావు? ఇది నా చేతిలో చూసిందనుకో ఇప్పటికే క్యారెక్టర్ లేదని అనుకుంటున్నారు, ఇక మేనర్స్ కూడా లేదనుకుంటారు. తీసుకెళ్లి తనకి ఇచ్చేయి అంజీ. ఆ మాటకి అభి దగ్గరకొచ్చి పుస్తకాన్ని తన చేతిలోకి తీసుకొని అభి గుండెల మీద ఆంచి మళ్ళీ చేతికిచ్చింది. అంజీ ఆ పుస్తకాన్ని తన్ని చదవమని చెప్తోందని అర్థమై పుస్తకాన్ని బండి ముందు ఉన్న జిప్ బ్యాగ్లో పెట్టుకుని, నీ ఫ్రెండ్ జాగ్రత్త అంజీ అని చెప్పి ఇంటికి బయలుదేరాడు. గదిలోకెళ్ళిన నందు ఓపిక లేనట్టు బ్యాగ్ ఒక పక్కన పెట్టి మంచం మీద వాలిపోయింది. తన ఆలోచనని మళ్లించాలని మాటలు చెప్తూ ఉన్నారు జానకమ్మ. నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నట్టు కళ్ళు మూసుకుంది. నందు నిద్రపోయిందని ఆవిడ బయటికి రాగానే లేచిన దగ్గర నుండి జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంది నందు.
తను నన్ను పట్టుకోగానే తన్ని నేనెందుకు వదిలించుకోవాలని అనుకోలేదు? పైగా నా సొంతం అన్నట్టు తన్ని హత్తుకుపోవాలని నేనెందుకు తప్పించిపోయాను? మొన్నటి వరకు ఎవరో తెలియని తన గురించి నేను అలా ఎలా ఆలోచించగలిగాను? అది కేవలం మా మధ్య ఉన్న బంధం వల్ల నాకు కలిగిన భావన. అతనికి వేరే అమ్మాయి ఇష్టమైనప్పుడు నా వెనకెందుకు వచ్చాడు? అత్త కూతుర్నని నా మీద జాలా? వాళ్ళ అమ్మగారు అన్నట్టు నేనసలు తన్ని ఎలా చేరుకోగలుగుతాను? అయినా ఈ ఆలోచనలన్నీ నాకొద్దు. నా వల్లే తను ఆనందంగా లేనని అన్నాడు. అది నిజమే. నా దగ్గరికి ఎవ్వరొచ్చినా, నేనెవ్వరిని ఇష్టపడినా వాళ్ళు ఆనందంగా ఉండరు. తను నాకు దూరంగా ఉండటమే తనకి వాళ్ళ వాళ్ళకి చాలా మంచిది అనుకుంటూ నీ ఆలోచన సరిగ్గా లేదేమోనని నచ్చ చెప్పబోతున్న మనసుని జోకొట్టి నిద్రపోయింది. బండి మీద వెళ్తున్న అభికి నందు అసలు మీరెవరు అన్న మాటలు పదే పదే గుర్తొచ్చి మనసుకి ఎంతో బాధ కలుగుతుంది. టైం పది దాటుతున్నప్పుడు ఇంటికి వచ్చాడు అభి. బండి దిగ్గానే ఎదురుగా బిందు పల్లికిలిస్తూ, ఎవరండి మీరు, దారి తప్పొచ్చారా అని పరిహాసం చేసింది. ఆ మాటకి ఒళ్ళు మండిపోయిన అభి, ఎవరా ముష్టివాడిని, ముష్టి ఏమైనా వేస్తారని వచ్చాను చాలా అని కోపంగా సమాధానమిచ్చాడు. అదేంట్రా నేను సరదా చేస్తే అలా అన్నావు అని బుంగమూతి పెట్టింది. వెంటనే అభి కోపం తగ్గించుకుంటూ, అబ్బా అక్కడ తను అలా మాట్లాడింది, ఇక్కడ నువ్వు అలా అనేసరికి కోపంలో ఏదో వాగేశాను, ఊరుకో. అన్నయ్య తన తనెవరు ముందది చెప్పు. ఎదురుగా వస్తున్న వాళ్ళ నాన్నని చూసి చెప్దామనుకున్న వాడల్లా మాట మింగేశాడు. సరేగాని పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నావు? అభి, మేనేజ్మెంట్ కోటాలో దానికి సీట్ తీసుకుందామని ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తున్నాం, నువ్వు కూడా రా అభి అడిగాడు చక్రధర్. నేనా? వద్దులే నాన్న, నాకు తలనొప్పిగా ఉంది, ఇంట్లోనే ఉంటాను, మీరు వెళ్ళండి. ఇంతలో అభి మాటలు వినపడి బయటికి వచ్చిన ఆమెని అభిని చూడగానే దగ్గరకు వచ్చి, ఆ ఊరు బండి మీద ఎందుకు వెళ్ళావు కన్నా, కార్ తీసుకెళ్లాల్సింది కదా, కాఫీ ఇస్తాను పదా అంటూ అభి చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. చక్రధర్ వెంటనే బిందుని తీసుకుని కాలేజ్ కోసమని బయటికి వెళ్ళిపోయారు. ఆమెని అభికి తలనొప్పిగా ఉందనేసరికి ఆవిడ చేసిన హడావుడి చూసి రాత్రి వాళ్ళ నానమ్మ ఆవిడ గురించి అన్న మాటలు గుర్తుకొచ్చి తెలియని కోపంతో విసుగుతో తాగుతున్న కాఫీ సింక్లో పోసేసి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళిపోయిన అభి బెడ్ మీద వాలిపోయి మేలుకునేసరికి సమయం ఒంటి గంట అయింది. నందుకి జ్వరం ఉందో లేదో మళ్ళీ టాబ్లెట్ వేయాలి అని అనుకుంటూ లేచి వెళ్ళబోయేవాడల్లా తనెక్కడున్నాడో గుర్తుకొచ్చి మంచం మీద తల పట్టుకుని కూర్చుండిపోయాడు. ఫోన్ వైపు రెండుసార్లు చూసి ఇంకా ఆపుకోలేక వాళ్ళ తాతగారికి ఫోన్ చేశాడు. ఆయన ఒక్క రింగుకే ఫోన్ ఎత్తి, జాగ్రత్తగా వెళ్ళావా అభి అని అడిగారు.
అభి నందు గురించి అడగడానికి సంశయిస్తున్నాడని అర్థమై, నువ్వు వెళ్ళిన దగ్గర నుండి పడుకునే ఉంది. ఇందాకే నానమ్మ లేపి భోజనం తినిపించింది. జ్వరం తగ్గుముఖం పట్టినట్టు అనిపిస్తుంది. కంగారేం లేదు, నువ్వు స్థిమితంగా ఉండు అని చెప్పారు. అలాగే తాతయ్య, ఏమైనా అవసరం ఉంటే వెంటనే చెప్పండి, నా ఫ్రెండ్ బాలుని పంపిస్తాను. అప్పుడే డోర్ తీసుకుని లోపలికొస్తున్న ఆమెని అభిని చూసి, లేచావా అభి? మంచి నిద్రలో ఉన్నావని లేపలేదు, రాకన్నా భోజనం చేద్దాం. తల్లిని ఎప్పుడూ లేంది విసుక్కున్నానని మనసులో గిల్టీగా ఫీల్ అయ్యాడు. ఆవిడ కళ్ళల్లో కనిపిస్తున్న ఆపేక్షకి అలాగే అని తలూపి కిందకొచ్చాడు. అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర వీళ్ళ కోసం చేస్తున్న బిందు అభిని చూసి నవ్వి తినడం మొదలెట్టింది. ఏమైంది చిన్ని, అడ్మిషన్ ఇచ్చారా? మనదేమైనా ఫ్రీ సీటారా? వాళ్ళు ఇస్తారో లేదో అని కంగారు పట్టడానికి. పేమెంట్ సీటు, ఎక్కడ కావాలంటే అక్కడ డబ్బు కట్టేసి తెచ్చుకుంటాం అంతే. తింటున్న వాడల్లా బిందు తల మీద మొట్టి, ర్యాంకు రాని దానివి ఎవరిని ఉద్ధరించాలని డబ్బు కట్టి మరి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యావు? ఆ? అందుకే అన్నయ్య, నేను చక్కగా ఆ కాలేజీ పక్కన ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జాయిన్ అవుతా అన్నాను. అల్లాటప్పాగా చదివేసి సునాయాసంగా పాస్ అవుతా అని. నాన్నే నేను అమెరికా అల్లుడిని తెచ్చుకోవాలంటే నీకు కూడా నామమాత్రపు ఇంజనీరింగ్ ఉండాలని అక్కడ జాయిన్ చేశారు. కట్టేది ఆయన డబ్బే కదా, ఆయన ఉబలాటం ఎందుకు కాదనాలని జాయిన్ అయిపోయాను. హా, అన్నిటికీ నీ దగ్గర రెడీగా సమాధానం ఉంటుంది. నీకో విషయం తెలుసా అన్నయ్య, నేను అందులో చదువుతున్నందుకు నాన్న నాకేమిస్తా అన్నారో తెలుసా? నీ బండి పక్కన ఈ బిందు స్కూటీ ఉంటుంది ఇప్పుడు. ఏ హాస్పిటల్ పక్కన డీల్ కుదుర్చుకున్నావేంటి అని అడిగి ఇద్దరూ సరదాగా నవ్వుకొని తినటం ముగించి తన తల్లితో, సారీ అమ్మా, నానమ్మ తాతయ్య వాళ్ళు బాగానే ఉన్నారు, నాకే అక్కడ ఊర్లో పొలాలెవరో లీజుకిస్తున్నారని తెలిసి వెళ్ళాను అంటుండగానే వెనకాల నుండి బిందు, అంతేనా అన్నయ్య, నీ సారిక కోసం ఏమన్నా తిరుగుతున్నావా? ఆ మాట అనేసరికి అభికి మళ్ళీ సర్రున కోపం వచ్చింది. చిన్ని, ఫ్రెండ్కి లవర్కి కూడా నీకు తేడా తెలీదా? మొన్న కూడా ఇలాగే మాట్లాడావు, ఊరుకుంటున్నాను కదా అని నోటికి ఏదొస్తే అది వాక్కు అంటూ చేయి కడుక్కొని విసురుగా పైకి వెళ్ళిపోయి డోర్ పెట్టుకున్నాడు. అభి చేస్తున్న పనులన్నింటినీ బొమ్మలా చూస్తుండిపోయారు ఆమెని. అభి మొదటిసారి తన మీద అరిచేసరికి కళ్ళెమ్మట నీళ్లు తెచ్చుకొని అతను వెళ్ళిన వైపు చూస్తూ నిలబడింది చిన్ని. చిన్ని, అన్నయ్యకి ఇష్టం లేని మాటలు ఇంకెప్పుడు మాట్లాడకు, వాడి మనసు కూడా ఏం బాలేదు, నీ గదికి వెళ్ళి పడుకో అని చెప్పి అభి దగ్గరికి వెళ్ళిందావిడ.
డోర్ రెండుసార్లు కొట్టగానే అభి తలుపు తీశాడు. బయటికెక్కడికో వెళ్తున్నాడని అర్థమైంది. అభి, ఈ రోజుకి రెస్ట్ తీసుకోవచ్చుగా కన్నా. లేదమ్మా, ఎప్పటినుండో ఎదురు చూస్తున్న డీల్ ఈరోజు కుదిరేలా ఉంది. అతను ఇప్పుడే మాట్లాడుకోవడానికి రమ్మని ఫోన్ చేశాడు. అన్నీ అనుకున్నట్టుగానే జరిగితే ఇంకో రెండు నెలల్లో నేను పనులు మొదలు పెట్టాలి చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. నందు ఊర్లోనే గుడి దగ్గరకు వచ్చిన లక్ష్మిని భీముడిని చూసి సందడి తగ్గగానే వాళ్ళ దగ్గరకొచ్చారు పూజారి గారు. భీముడు, అమ్మాయి బాగానే ఉందా? వాళ్ళు తన్ని దగ్గరికి తీసుకున్నారా అని ఆరాటంగా అడిగారు. వదిలేసొస్తుంటే కాస్త బెంగగానే చూసిందయ్యా. ఆ ఇల్లు అది చూసి కొంచెం భయపడింది. తనతో ఒక రెండు రోజులు అక్కడ ఉండి వస్తే బాగుండనిపించింది. ఎంతైనా నేను వాళ్ళ దగ్గర పనిచేసినోడిని కదయ్యా, చొరవగా లోపలికి వెళ్ళలేకపోయాను. మీరెవరైనా వస్తే బాగుండేది. ఎవరం వెళ్ళినా ఒకటేలే భీముడు. ఎవరన్నా అడిగితే తన అత్తారింటికి వెళ్ళినట్టు చెప్పకండి, పార్థు దగ్గర చదువుకోవడానికి వదిలిపెట్టొచ్చానని చెప్పండి. అయ్యో, ఎందుకయ్యా అలాగా? మనమ్మాయి అత్తారింటి గొప్పతనం అందరికీ చెప్పి అందరి నోళ్ళు మూయించాలనుకున్నాను అని అడిగింది లక్ష్మి. లేదమ్మా, ఇది సమయం కాదు, తన మీద ఎవరి కళ్ళు పడకూడదు అని ఆలోచించుకుంటూ చెప్పారు పూజారి గారు. సరేనండయ్యా, మీరేది చెప్తే అదే. భీముడు, పార్థుకి నందిత అడ్రస్ ఇచ్చొచ్చావా లేదా? లేదయ్యా, అక్కడ వాళ్ళ హోదా అది చూసి వీడెక్కడ అక్క అని ఆ ఇంటి చుట్టూ తిరుగుతాడో అని చెప్పలేదు. అమ్మాయికి మాత్రం వాడి ఫోన్ నెంబర్ ఇచ్చొచ్చాను. అక్కడ పరిస్థితి అది చూసి తనే వాడిని కలుస్తుందని. పర్లేదులే భీమయ్య, నీ కొడుకు నందితాని అక్క అని ఏ క్షణాన్ని పిలిచాడో వాళ్ళ బంధం శాశ్వతమవుతుంది అని చిన్నగా నవ్వి పూజారి గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. భీమయ్య లక్ష్మి తిరిగొస్తుంటే వారికి కొండయ్య దంపతులు కనిపించారు. ఏంటే లక్ష్మి, ఆ నందిత ఎక్కడుంది? మీ ఆయన వెంట పెట్టుకుని హైదరాబాద్ తీసుకెళ్లాడని విన్నాను. అవునే, మా కాడ మీలాగా వేరే వాళ్ళ దగ్గర కాజేసిన సొమ్ము లేదు కదా అప్పనంగా కూర్చుని తినడానికి. అందుకే మా పార్థుగాడి దగ్గర వదిలేసి వచ్చారు చదువుకోవడానికి. ఏదో సర్కారు ఉద్యోగాలు వస్తాయని మా ఆశ. దీన్ని అనవసరంగా కెలికాను అని ముత్యాలమ్మ తిట్టుకుంది. లక్ష్మి మాటలు శ్రద్ధగా విన్న కొండయ్య వికటంగా నవ్వుకుంటూ, అదృష్టం బాగుండి పార్థుగాడి దగ్గరికెళ్ళింది. ఆ చక్రధరింటికి గాని వెళ్ళుంటే వాళ్ళ నానమ్మని కలిసేది అని అనుకుంటూ దైవ దర్శనానికి వెళ్ళాడు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు నందు మెలకువతో ఉండటంతో తన గదిలోకొచ్చి జానకమ్మ తనకి జ్వరం ఎలా ఉందో చూసింది. నందు తల్లి, జ్వరం కాస్త తెరిపింది. జుట్టు రేగిపోయి ఎలా ఉందో చూడు, నేనేస్తానురా.
అయ్యయ్యో అమ్మమ్మ, నాకొచ్చేసుకోవడం, నేనేసుకుంటాను. చూడమ్మా, మమ్మల్ని చూడటం ఇదే మొదటిసారి కాబట్టి నీకు మొహమాటంగా అనిపిస్తుందేమో. నువ్వు నా మనవరాలివి, నాకు జడలేయడం అంటే చాలా ఇష్టం. నేనేస్తానురా, ముందు నీకు టీ పెట్టిస్తానుదా. కిచెన్లోకి వెళ్తున్న తన అమ్మమ్మ వెంటే నందు కూడా వెళ్ళింది. అమ్మమ్మ, నాకు వంట చేయడం వచ్చు, ఏవెక్కడున్నాయో చూపించండి, నాకు చూపిస్తే నేను మొత్తం చేసేస్తాను. అరే, నీకు వంట చేయడం వచ్చా, నా బంగారు తల్లి అని టీ గిన్నె పొయ్యి మీద పెట్టింది. అమ్మమ్మ, నాకు టీ అలవాటు లేదు, ఇక్కడున్న సరుకులన్నీ ఏ డబ్బాలో పొయ్యాలో చెప్పు, అందులో సర్దేస్తాను. నాకు మాత్రం ఏం తెలుసు తల్లి, మేం కూడా నిన్నే కదమ్మా ఇంటికొచ్చాం. అందుకే తెచ్చినవి ఎక్కడివి అక్కడ వదిలేశాను. నీకు కొంచెం ఓపికొచ్చాక రేపొద్దున్న ఇద్దరం కలిసి ఇల్లంతా సర్దుకుందాం. ఏమైనా కావలసినవి ఉంటే కొనుక్కొచ్చుకుందాం. అదేంటమ్మమ్మా, మీరుండేది ఇక్కడ కాదా? లేదమ్మా, విషయం ఏంటో చెప్పకుండా ఉన్న పలంగా రమ్మని కబురు చేశాడు అభి. వాళ్ళ అమ్మా నాన్నతో మాకు మంచి సంబంధాలు లేవు, కానీ వాడు బిందు మా దగ్గరకు వస్తూనే ఉంటారు కదా. వాడు అలా చెప్పగానే ఇంకో ఆలోచన చేయకుండా వచ్చేశాం. నిన్నిక్కడికి తీసుకొచ్చే వరకు వాడు చాలా కంగారు పడ్డాడు. అప్పటికే ముఖం చిన్నబోయిన నందు దగ్గరికెళ్ళి, వాడు స్వతహాగా ఎవరిని ఇబ్బంది పెట్టే మనిషి కాదమ్మా, పొద్దున్న మరి అలా ఎందుకు చేశాడో తెలీదు అని నెమ్మదిగా చెప్తూ టీ కప్పులు తీసుకొచ్చి ఒకటి భర్తకిచ్చి ఇంకోటి తను తీసుకుని తాగుతూ కూర్చుంది. తన వెనకాలే వచ్చిన నందు జానకమ్మ మాటలు మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉంది. ఇదంతా నా కోసమే తను చేశాడా? ఎందుకు? నేనెవరో తనకి తెలియదు అని వాళ్ళమ్మ చెప్పారు కదా, అంటే ఆవిడ అబద్ధం చెప్పారా? నేనెవరో తనకి, నేనేమవుతానో అభిరామ్కి తెలుసా అని ఆలోచించుకుంటూ అమ్మమ్మ గదిలోకి వెళ్తాను అని చెప్పి లోపలికెళ్ళింది. రాత్రి భోజనాలయ్యాక తన మంచం మీద పడుకుంటున్న అమ్మమ్మని చూసి, అమ్మమ్మ పర్లేదు, నేనొక్కదాన్నే పడుకుంటాను, నాకేం భయం లేదు. పర్లేదులేమ్మా, మీ తాతయ్యలాగా నేనేమి గురక పెట్టను, మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ పడుకుందాం, సరేనా? ఆవిడ పడుకోగానే ఆవిడ పక్కకి ఒత్తిగిలి ఆవిడ ముఖం చూస్తూ కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకున్నా సరే నందు కళ్ళ ముందు అభి రూపం కనిపిస్తుంది. ఉదయం నుండి తను హత్తుకోవడం, నా కళ్ళ ముందుకొచ్చే వరకు కల్లో కనిపించి ఉక్కిరి బిక్కిరి చేశావు అనటం అన్నీ గుర్తొస్తున్నాయి. అంటే నేనెవరో తనకి ఎప్పటి నుండో తెలుసా? వాళ్ళమ్మ అబద్ధం చెప్పారా అని ఆలోచిస్తుంటే వచ్చే ముందు పూజారి గారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. మా వరకు తను నిన్ను రానియడమ్మా, నీ భర్త నిన్ను బాగా చూసుకుంటాడు. వాళ్ళ నానమ్మ తలుపుకొచ్చి, నానమ్మ నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, అతడి ప్రవర్తన అన్నీ నాకు అయోమయంగానే ఉన్నాయి. ఒక నిమిషం నా మనసు అతన్ని నమ్మమంటుంది, మరో నిమిషం వాళ్ళమ్మ మాటలు గుర్తు చేసి అతడికి నాకు ఉన్న దూరాన్ని ఎత్తి చూపిస్తుంది. ఏం చెయ్యాలి?
అతను చేసేవన్నీ వాళ్ళ వాళ్ళకి తెలిసే చేస్తున్నాడా? వాళ్ళకి తెలియకుండా చేస్తుంటే అమ్మో, నా వల్ల వాళ్ళకి దూరం అవుతాడు కదా, అలా జరగకూడదు. అభి గురించి ఆలోచించిన ప్రతిసారి అంతులేని ప్రశ్నలతో తనలో తానే ఉక్కిరిబిక్కిరైపోతుంది నందు. పక్కనే ఉన్న తన అమ్మమ్మ నిద్రపోయారని అర్థమయ్యాక నెమ్మదిగా లేచి ఆవిడ ముఖం చేత్తో తడిమి చూసుకొని అంటే అంటనట్టు బుగ్గ మీద ముద్దు పెట్టుకుని ఆవిడ ఇంకా దగ్గరగా జరిగి హత్తుకొని కళ్ళు మూసుకుంది. మగత నిద్రలో ఉన్న జానకమ్మకి నందు చేసింది గమనించి, పిచ్చి పిల్ల, మా మీద ఉన్న ఇష్టాన్ని కూడా బయటికి వ్యక్తీకరించడం రాదు, దీనికన్నిటికీ మొహమాటమే. నందును అలాగే చూస్తూ నిద్రలోకి జారుకుంది. పని మీద బయటికి వెళ్ళిన అభి తనెప్పటినుండో కొనుక్కోవాలని చూస్తున్న పొలం ఓనర్ దాన్ని అమ్మడానికి ఒప్పుకున్నాడు. అతనికి అడ్వాన్స్గా కొంత అమౌంట్ ఇచ్చి మిగతా అమౌంట్లో సగమైన లోన్ తెచ్చుకోవడం కోసం కావలసిన కాగితాలు తీసుకున్నాడు. ఈ విషయం మొత్తం తనతో జాయిన్ అవుతానన్న తన స్నేహితుల బృందానికి మెసేజ్ పెట్టాడు. తను అనుకున్న పని అనుకున్నట్టుగా జరగడంతో సంతోషంగా అనిపించి రాత్రి పది గంటలవుతున్నప్పుడు ఇంటికి బయలుదేరాడు. పొద్దున్న నందు మీద, మధ్యాహ్నం బిందు మీద అరవడం తలుపుకొచ్చింది. దారిలో ఐస్ క్రీం కొనుక్కొని ఇంటికొచ్చాడు. అభి కోసమే ఎదురుచూస్తున్న బిందు అభి బండి దిగ్గానే వెళ్ళి కరుచుకుని పోయి, సారీ అన్నయ్య, ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెప్పింది. సారీ చిన్ని, నేను కూడా అలా అరవకుండా ఉండాల్సింది. ఇదిగో నీకోసం ఐస్ క్రీం తెచ్చాను, తీసుకో. లవ్ you అన్నయ్య అని ఐస్ క్రీం అందుకొని అభితో కలిసి లోపలికొచ్చింది. అభి భోజనం చేసిన వెంటనే తన గదికి వెళ్ళిపోయాడు. బాత్రూంలోకి వెళ్ళి తలస్నానం చేస్తూ, అరే నందుకి ఎలా ఉందో ఏమో, మళ్ళీ తాతయ్యకి ఫోన్ చేయలేదు. ఓరేయ్ నీకు సిగ్గులేదురా, థు, ఆ అమ్మాయికి నువ్వెవరో తెలీదు అంటుంటే ఆమె గురించి ఆలోచిస్తావు, నీకెందుకురా, నీ పని నువ్వు చూసుకో. మనసు ఒక పక్కన శాసిస్తుంది. నీ చెల్లి ఏడిస్తే ఐస్ క్రీం తెచ్చిచ్చావు, మరి నందుని కూడా నువ్వు ఏడిపించావు కదా, మరి తనకేమిచ్చావు? చెల్లంటే ఉన్న ప్రేమ ఆమె మీద నీకు లేదా? నువ్వు కనపడగానే నువ్వెవరో తనకి నువ్వేమవుతావో చెప్పేసి నీకు నచ్చినట్టు ఉండాలి, అంతేనా? ఎంత స్వార్థంరా అని మనసు ఇంకో పక్కన ప్రశ్నిస్తుంది. మిశ్రమంగా వస్తున్న తన ఫీలింగ్స్ని ఎలా అర్థం చేసుకోవాలో తనకే అర్థం కాలేదు. మరు నిమిషం అంజీ ఇచ్చిన పుస్తకం గుర్తుకొచ్చింది. షవర్ కట్టేసి టవల్ కట్టుకొని గబాల్న బయటకొచ్చాడు. వంటి మీద నీళ్లు కారుతూనే బండి దగ్గరికి పరిగెత్తాడు. గేటు వేస్తున్న సాంబయ్య నోరు తెరుచుకుని అభిబాబు అని పిలుస్తూనే ఉన్నాడు. సాంబయ్యని చూసి ఇబ్బందిగా నవ్వుతూ, ఈ ఇంపార్టెంట్ పుస్తకం ఇక్కడ మర్చిపోయాను అందుకే అని నసుగుతూ పుస్తకం తీసుకుని పరిగెత్తినట్టు పైకొచ్చాడు. గదిలోకి వెళ్ళి అలాగే కూర్చొని పుస్తకం తెరవబోతూ, నీకు అన్నీ తొందరే, ముందు బట్టలేసుకుని డోరేసి మొదలుపెట్టు అని తనకు తనే చెప్పుకున్నాడు.
మొదటి పేజీలో తారీఖు చూసి నందు పుట్టిన సంవత్సరం అనుకుంటూ కళ్ళు అక్షరాల వైపు పరిగెత్తించాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.